అందరికీ నమస్కారం. జై శ్రీరామ్. భగవద్గీత ధారణ యజ్ఞంలో ఈరోజు శ్లోకం 7వ అధ్యాయం 7వ శ్లోకం. మత్త పరతరం నాన్యత్ కించిదస్తి ధనంజయ మయి సర్వమిదం ప్రోతం సూత్రే మణిగణా ఇవ. మత్తః పరతరం నాన్యత్ కించిదస్తి ధనంజయ మయి సర్వమిదం ప్రోతం సూత్రే మణిగణా ఇవ. తాత్పర్యం: ఓ ధనుంజయ, నాకంటేనూ వేరైనదేదియును పరమకారణమైనది లేదు. ఈ సంపూర్ణ జగత్తు సూత్రమునందు మనుల వలె నాయందు కూర్చబడినది. మామూలుగా సృష్టిని మనం పరిశీలిస్తే ఒక సూత్రాన్ని గమనిస్తాం. ఏమిటది? ప్రతి కార్యానికి ఒక కారణం ఉంటుంది అని తెలుసు మనకు. ఉదాహరణకు కుండ అనే కార్యానికి మట్టి ఒక కారణం. మన జన్మనే తీసుకుంటే మనం కార్యం, మన తల్లిదండ్రులు కారణం. కానీ ఆ కారణం మూల కారణం కాదు. వెనక్కి వెళితే వారికి కారణం వారి తల్లిదండ్రులు, ఆ తల్లిదండ్రులకు కారణం వారి తల్లిదండ్రులు. అలా వంశవృక్షం వెతుక్కుంటూ పోవాలి. అలా ప్రతి కారణానికి ఇంకో కారణం ఉంటే జగత్ కారణమైన భగవంతుని సృష్టికి కారణం ఎవరు? భగవంతుడు చెబుతున్నాడు, నాకు కారణం ఎవరూ లేరు, నేను కారణం లేని కారణాన్ని. అందువల్లనే పరాప్రకృతి అనాది అని, అపరాప్రకృతి అనాది అని చూసాం. అనాది అంటే ఆది లేనిది. ఈ రెండింటి సమ్మేళనమే భగవంతుడు అని కూడా చూసాం. భక్తుల పాటల్లో తమిళంలో ఒక అద్భుతమైన పాట ఉంది. ఆ పాట అర్థం, ఓ శివా, నువ్వు జీవితంలో ఇన్ని కష్టాలు పడ్డావు, నీకు తల్లిదండ్రులు ఉండి ఉంటే నువ్వింత కష్టాలు పడేవాడివా? నిన్ను వారు అక్కున చేర్చుకుని ఉండురు అని. భగవంతుని మీద భక్తిలో ఇదొక కోణం. ఇందులో మనకు పనికి వచ్చే అంశం ఆయన కారణం లేని కారణం. ఆయనకు తల్లిదండ్రులు లేరు. మత్తః అన్యత్ కించిత్ నాస్తి పరతరం, నాకంటే పరమ కారణమైనది ఏదీ లేదు. నేనే మూల కారణాన్ని, నాకు ఇంకో మూల కారణం లేదు. రెండో పాదంలో ఒక ముఖ్యమైన సూత్రాన్ని చెబుతున్నాడు. అన్నీ అద్భుతమైన వేదాంత సిద్ధాంతాలు.
దాన్ని చూసే ముందు ఒక ఉదాహరణ చూడాలి. ఉపాదాన కారణం ఆ వస్తువు అంతటా ఉంటుంది. కుండకు మట్టి ఉపాదాన కారణం. మట్టి లేకుండా కుండ ఉంటుందా? లేదు. నిజానికి మనం మట్టి కుండ అంటాం, కానీ కుండగా కనబడుతున్న మట్టి అనాలి. అలాగే ఆభరణం. బంగారం లేకుండా ఆభరణం ఉంటుందా? ఒకవేళ ఉంటుంది అని ఎవరైనా అంటే, అయితే బంగారాన్ని నాకు ఇచ్చేసి మీ ఆభరణాన్ని పట్టుకుపోండి అంటాం. అది సాధ్యమా? కాదు. అదేవిధంగా భగవంతుడు జగత్తుకు ఉపాదాన కారణం అయితే ఆయన ఎక్కడ ఉంటాడు? జగత్తు అంతటా ఉంటాడు. ఆయన జగత్తులో అధిష్టాన దేవతగా, అంతర్యామిగా ఉంటాడు. ఇక్కడ కృష్ణ పరమాత్మే ఒక ఉదాహరణ ఇస్తున్నాడు. సూత్రే మణిగణా ఇవ. ఒక ముత్యాల మాలను తీసుకుంటే ఆ ముత్యాలన్నింటినీ కలుపుతూ ఒక దారం ఉంటుంది. దాన్ని సూత్రం అంటారు. మణులకు ఉన్న సూత్రంలో అన్ని మణులను కూర్చినట్టు. మయి సర్వమిదం ప్రోతం. ఈ జగత్తనే మణిమాలకు నేనే సూత్రాన్ని. కనబడే మణులలో కనబడకుండా సూత్రం ఉంటుంది. అలాగే కనబడే జగత్తు అంతటా కనబడకుండా భగవంతుడనే సూత్రం ఉంటాడు. అందువల్ల ఎవరైనా దేవుడు ఎక్కడ ఉన్నాడు అని అడిగితే దానికి జవాబు చెప్పకుండా ఎదురు ప్రశ్నించాలి. దేవుడు ఎక్కడ లేడు? భగవంతుడికి ఇంకొక పేరు సూత్రాత్మ. అన్ని జీవుల్లోనూ సూత్రంగా ఉంటాడు. జై శ్రీ.